కూడా చేంజ్ చేసి నేను డిఎస్పీని పెట్టాను.
Changes. Okay okay
అలాంటి సింపుల్ కేసుకి డిఎస్పీ ఎవరు ఇన్వెస్టిగేషన్ చేయరు, unless and until it is dowry death case లేకపోతే ఎస్సీ ఎస్టీ కేసు ఇలాంటివి అయితే తప్ప డిఎస్పీకి ఇన్వెస్టిగేషన్ ఇవ్వం అసలు.
okay okay.
Drunk and కండిషన్లో ఉన్నాడు డాక్టర్. ఎందుకంటే
అది నాకు తెలియదు. అది ఒకవేళ చెప్పున్నట్లయితే అప్పుడే ఇమ్మీడియట్గా టెస్టింగ్ పంపించుంటారు.
మేము ఆల్రెడీ అక్కడ ఎక్స్పోజ్ చేసాం మేడం. ఎందుకంటే అప్పటికే మేము వెళ్ళిన తర్వాత మోర్ దెన్ 1 అవర్ అతను ఆపిన కండిషన్ ఉంది. ఎందుకంటే అతను తాగిన మైకంలో చేసిన పని ఆ వీడియో ఫుటేజ్లు కూడా చూస్తే స్పష్టంగా తెలుస్తుంది అది.
మేబీ అయ్యి చెప్పలేము, అంటే we cannot deny, అంటే చూడలేదు కాబట్టి చెప్పలేము.
అదే మేడం. ఏంటంటే ఇందులో మళ్ళీ వాళ్ళు ఏదో కౌంటర్ కేసులు పెట్టడం, ఎందుకంటే ఓకే అతను పెట్టిన దాంట్లో వాస్తవం అంటే మీ డ్యూటీ మీరు చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే పైకి లోపలికే వచ్చిన దానికి అలా చేశారు ఇలా చేశారని ఒక ఆరోపించడం ఒక తప్పు. రెండు, 1 ఇయర్ బ్యాక్ యాడ్ అడిగాడు ఇవ్వలేదని చెప్పి ఇలా అతను 1 ఇయర్ బ్యాక్ నేను యాడ్ అడిగి డిమాండ్ చేసి ఉంటే నీ పాటికి ఎప్పుడో యాజమాన్యాన్నో లేకపోతే ఇంకొకళ్ళని ఆశ్రయించి దానికి ఒక రెమెడీ తెచ్చుకోవచ్చు. అది 1 ఇయర్ జరిగిందని ఇప్పుడు మాట్లాడటం అతను తప్పు, అది డాక్టర్ అది. ఇంకోటంటే నిన్న రెచ్చగొట్టే ధోరణులు అన్ని మార్పులన్నీ వేసుకుని కోర్టుకు వెళ్ళి రావటం, మీరు నన్ను ఏం చేయలేరని టైప్లో ఒక సవాల్ వేసటం కూడా అది మాకు కొంచెం బాధాకరం అనిపించింది. ఎందుకంటే మీరు కూడా ప్రీవియస్ ఈ ఫీల్డ్లో ఉన్నారు, మీకు కూడా తెలుసు పరిస్థితులు.
లేదు మేడం లేరు. ఓకే
ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చాడు. సో ఎవరైనా పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు రిపోర్ట్ తీసుకోవాల్సిందే. అది ఇన్వెస్టిగేషన్లో ఫాల్స్ అయితే ఫాల్స్ అని తీసేస్తాం, ఎవిడెన్స్ ఉంటే ట్రూ అయితే ట్రూ చేస్తాం, అంతే. యాజ్ పర్ ఏం లేదు. రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను చేంజ్ చేస్తాను.
అదే దాని ప్రకారం డిఎస్పీ గారికి ఇచ్చారని చెప్తున్నారు కాబట్టి అది okay madam.
And we tried maximum.
But.
యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, ఇలాంటి కేసుల్లో ఎవరిని రిమాండ్కి పంపించం. ఇలాంటి కేసుల్లో 41A CrPC amendment వచ్చిన తర్వాత నోటీస్ సర్వ్ చేయడమే కానీ ఎవరిని ఇంతవరకు జైలుకి పంపించలా. కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరమే లేదు. మ్యాజిస్ట్రేట్ ఇన్ఫ్యాక్ట్ మమ్మల్ని తిట్టారు,
ఓకే.
మీరు స్టేషన్లో బెయిల్ ఇచ్చుకోకుండా మా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారని.
ఇచ్చుకోకుండా.
మేమే తలమునకలు అయిపోయి ఉంటే మా కేసుల్లో ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి అన్నారు. DSP has to personally go and explain, ఇలా అగ్రెసివ్గా బిహేవ్ చేశాయండి బయట, సో కంపల్సరీ తీసుకోవాలి, బయట ప్రాబ్లం ఉంది అని చెప్పి. Thank you అండి. As per the facts only we have collected the CC footage also, we have got all the evidence.
మీ మీద నాకు నమ్మకం ఉంది మేడం,
అది హాఫ్ అన్ అవర్ మీ మీద
ఏమండి?
మీ మీద నాకు నమ్మకం ఉంది.
నాకు నమ్మకం.
ఓకే అండి, thank you.
ఓకే.